గట్టిగా అరచండి.
న్యాయం చేయాలి దళిత మహిళకు. సింగవరం గ్రామంలో జరిగినటువంటి సంఘటనకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. సింగవరం గ్రామంలో జరిగినటువంటి దళిత మహిళకు.
నాకు బిజ్జం విద్యాధర్ రెడ్డి అనే అతను నన్ను వాడుకొని వాడు వాడుకొని అంటే నేను అక్కడ కొన్మిల మండలంలో నాకు గవర్నమెంట్ వారి స్థలం ఇచ్చారు. అయితే అక్కడికి వచ్చి పోతుండే సమయంలోని తను నన్ను బా నన్ను వెంటపడి వేధించి నన్ను ప్రేమిస్తావా లేదా అని చెప్పేసి నన్ను వెంటపడి వేధించి తను లొంగ తీసుకొని నన్ను నాతో కాపురం చేశాడు. అయితే నేను ఇప్పుడు ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ అని తెలిసి విషయం తెలిసిన తర్వాత అతను నన్ను పెళ్లి చేసుకుంటానని యాగంటి క్షేత్రంలో నాకు పసుకొమ్ము కట్టి పెళ్లి చేసుకున్న నా భార్య నువ్వు అని చెప్పి చెప్పేశాడు. అయితే అప్పటి నుంచి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళకి అందరికి విషయం చెప్పాను. చెప్తే వాళ్ళు మాదిగ లంజం ఉండా నీకు మా ఓడు కావాలా అని చెప్పేసి కారు వేసుకొని వచ్చి యాగంటి క్షేత్రంలోని వాళ్ళ అవ్వ బచ్చం అంకమ్మ, బిజ్జం వెంకట్రామరెడ్డి, వెంకట్రామరెడ్డి కొడుకు బిజ్జం విద్యాధర్ రెడ్డి ముగ్గురు కలిసి నన్ను కాళ్ళతో చేతులతో ఇష్టం వచ్చినట్టుగా కొట్టి నన్ను చంపాలని ప్రయత్నించినారు. అయితే వాళ్ళు ఆ సమయంలో అక్కడ గుంపు కూడిన జనాలు వచ్చే వచ్చి వచ్చడంతో వాళ్ళు అక్కడ నన్ను వదిలేసి, నాకు అప్పుడు ఒంటి మీద చీర కూడా లేదు, చీర లేకుండా అంత ఘనంగా నన్ను హింసించి కొట్టి నన్ను చిత్రహింసలు పెట్టినారు సార్. అయితే అక్కడ నుంచి వాళ్ళు వాళ్ళు గుంపు కూడిన జనాలను చూసి అక్కడ వాళ్ళు అరసంగానే వెంటనే వాళ్ళు అక్కడ ఉంటే అక్కడికి కారు వేసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను బనియనపల్లె గ్రామానికి చేరుకున్నాను. అక్కడ కంప్లైంట్ చేశాను. సీఏ గారు కంప్లైంట్ కంప్లైంట్ తీసుకున్నారు. అయితే వాళ్ళు కంప్లైంట్ చేసిన సమయానికి ఇంతవరకు నాకైతే ఎటువంటి న్యాయం జరగలేదు సార్. మళ్ళీ ఇక్కడ ఎస్పీ దగ్గరకి కూడా నేను వచ్చాను, ఎస్పీ కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చాను. అక్కడ కూడా సార్ కూడా కేసు ఫైల్ చేసేయండి అని చెప్పారు. సీఏ గారిని కలవమ్మని చెప్పారు. అతన్ని ఆయనను కూడా కలిశాను. అయితే డిఎస్పీ దగ్గర ఉందమ్మా కేసు, ఆయన చేయాలి అని చెప్పి ఆయన సార్ చెప్పారు. అయితే నేను కేసు చేసి కూడా రెండు నెలలు పైగానే అవుతుంది సార్. ఇంతవరకు నాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. కాబట్టి వాళ్ళని వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలని కోరుతున్నాను సార్. దయచేసి నాకు అన్యాయం జరిగింది, నాకు న్యాయం జరగాలని మీకు చేతులెత్తి జోడించి నమస్కరించి వాళ్ళని వెంటనే వీలైనంత త్వరలోనే తొందరలోనే వాళ్ళని అరెస్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను సార్.
పోలీసులు వచ్చి విచారణ చేసినారమ్మా?
పోలీ లేదు సార్,
విచారణ చేసినారా మీకు పోలీసు వాళ్ళు?
ఎస్పీ దగ్గరికి వెళ్ళారు కదా, ఏం చెప్పాడు అని అడుగుతున్నారు.
ఏమైనా విచారణ చేసినారా నీ గురించి అంటున్నాను.
లేదు సార్. అక్కడికి బనియన్పల్లె గ్రామానికి వెళ్ళి సిఐ గారిని కలవమ్మని చెప్పారు. అయితే అక్కడ కలిస్తేనే ఆయన డిఎస్పి దగ్గర ఉందమ్మా కేసు, ఆయన వస్తారని చెప్పారు సార్.
మీరు డిఎస్పీని కలిసలేదమ్మా?
డిఎస్పి దగ్గర కూడా రెండు సార్లు వెళ్ళాము సార్. అక్కడికి డోన్కి వెళ్ళాను.
ఆ, ఆ.
అక్కడ కూడా నాకు ఇంకా ఎటువంటి సమాధానం అయితే దొరకలేదు, ఎటువంటి న్యాయం జరగలేదు సార్ ఇంకా.